సదాశివపేట మండలం ఇశ్రితాబాద్, ఆరూరు గ్రామాల్లో ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ఉచిత సన్న బియ్యం పథకం పేదలకు వరంగా మారనుందని ఉందని అన్నారు. సోనియాగాంధీ, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో CDC chairman Gadila Ramreddy, market committee chairman Sadakula Kumar, మాజీ సర్పంచ్ నాయికోటి మధు, తహసీల్దార్ సరస్వతి, మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, నాయకులు బలరాం శ్రీనివాస్, మండల నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
దాకా దొడ్డు బియ్యం ఇచ్చారు, ఇప్పుడు సన్న సంతోషమే, ముఖ్యమంత్రి సంతోషమే. బస్సులో పోతున్నాం, తిరిగి బస్సులో పోతున్నాం, కడతలేం, సంతోషం.
ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా వచ్చిన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల మేడం గారికి, అట్లాగే సిడిసి చైర్మన్ రామిరెడ్డి గారు, గ్రామ ప్రజలకు, మీడియా సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు మనకి సన్నబియ్యం కార్యక్రమం పంపిణీ మన మండలంలో.
తిరిగి బస్సులు అయినాయి, సంతోషం. కరెంటు కూడా తిరిగాయి.
అనే ఉద్దేశంతో రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోతున్నారు. మీరందరూ కూడా ఈ సన్న బియ్యం తీసుకొని అందరూ కూడా సుఖంగా సంతోషంగా పండగ వాతావరణంలాగా ఉండాలని కోరుకుంటూ.
పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు ఉగాది సందర్భంగా ప్రతి పేదవాడు దొడ్డు బియ్యమే ఎందుకు తినాలి, సన్న బియ్యం కూడా తిని అతడు కూడా అతని యొక్క జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి ఒక ప్రేమ భావంతో ఏ ప్రభుత్వం చేయనటువంటి పెద్ద సంకల్పం పూనుకొని ఈ యొక్క సన్న బియ్యం ప్రోగ్రాం ప్రారంభించినందుకు, అందులో భాగంగా మా ఇశ్రితాబాద్ గ్రామానికి మా మేడం నిర్మలా జగ్గారెడ్డి గారు ప్రత్యేకంగా మా విలేజ్ లో ఎంపిక చేసుకొని ప్రారంభించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి
ఎంఆర్ఓ మేడం గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి అన్న గారికి, మరియు కుమార్ అన్న గారికి, మరియు మండల ప్రెసిడెంట్ రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరూ మంచి ఆహారాన్ని భుజించాలనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ బియ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం ఇచ్చడం అంటే చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఎప్పుడో పండుగలకు ఎప్పుడో సన్న బియ్యం తీసుకునేటోళ్ళు ఈరోజు ప్రతిరోజు సన్న బియ్యం తిని ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండో ఆ రోజే ప్రజల మధ్యన ప్రమాణ స్వీకారం చేస్తూ ఈ ప్రజాపాలనలో పేద నిరుపేదలైన వారు కూడా ప్రతి వ్యవస్థలో ఉన్నవారితో పోటీ పడుతూ మేము కూడా నిరుపేదలము కామనే భావన పోవాలని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన దానిలో భాగంగానే ఇచ్చిన 6 గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా విడతల వారీగా మరి అవన్నీ సంపూర్ణంగా కొన్ని కొన్ని కాలేవు, అవి కూడా విడతల వారీగా. అంటే ఎందుకైతే లేవు అంటే కొంచెం ఆర్థిక మాంద్యం ఉంది, డబ్బు లోటు ఉంది. ఆ డబ్బును జమ చేస్తూ మరి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మరి ఉన్నవారితో సమానంగా పేద ప్రజలు కూడా దొడ్డు బియ్యం తింటున్నారు, వారు కూడా మనతో సమానంగా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం ప్రారంభించడం జరిగింది తెలంగాణ వ్యాప్తంగా. మరి ఆ బియ్యాన్ని కూడా ఏదో దాని మీద ఒట్టిగా రోమర్ సృష్టిస్తున్నారు, ఏమి లేదు, మనం అందరం రైతులమే. మనం పండించిన సన్న బియ్యం మీద 500 రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ముందు చూపుతోటే సన్న బియ్యం పండించిన వారికి క్వింటాల్కి 500 ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా 500 ఇవ్వడం జరిగింది. అదే బియ్యాన్ని ఈరోజు మనం పండించిన మన తెలంగాణ బియ్యాన్ని మనకివ్వడం జరుగుతుంది. మరి దొడ్డు బియ్యం ఏం చేస్తారని కొంతమంది అనుకుంటుండొచ్చు. ఆ దొడ్డు బియ్యాన్ని కూడా ఫిలిప్పీన్స్ దేశానికి నిన్ననే ఎగుమతి చేస్తున్నారు. తెలంగాణ బియ్యానికి ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉండే విధంగా వాటిని తయారు చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇప్పుడు ఫిలిప్పీన్స్ దేశానికి నిన్ననే మరి మన సివిల్ సప్లై శాఖ.
భద్రతగా ఉన్న లబ్ధిదారులందరికీ కూడా సన్న బియ్యం పంచిపోతున్నారు. సో ఆ కార్యక్రమం మనకి మన మండలంలో 3 రేషన్ షాప్ లో ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మనకి ఆరూరుకి కూడా మన మేడం చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆరూరు గ్రామం ప్రజలు ఎవరన్నా మాట్లాడిన తర్వాత మేడం గారు సందేశం ఇస్తారు.
మాట ఏ విధంగా ఇచ్చిందో దాని మాట ప్రకారంగానే ఈరోజు రాష్ట్రమంతా, తెలంగాణ రాష్ట్రమంతా కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా తీసుకొని మరి మీరందరూ కూడా సన్న బియ్యం తినాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ అధికారులు, మళ్ళీ మరి రామరెడ్డి గారు, గ్రామ ప్రజలందరూ కూడా అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి నమస్కరిస్తూ మరి ఈ పథకం మీ అందరికీ నచ్చిందా? సంతోషమా? ప్రతి నెల కూడా సన్న బియ్యం వస్తాయి. ఇక ముందు ముందు కూడా కొత్త కార్డులు వస్తాయి. మీరు అడుగుతున్నారు కొత్త కార్డులు కావాలి. కొత్త కార్డులు కూడా మరి అప్పుడే కాదు, రాష్ట్రం అంతా కూడా చేయాలి కాబట్టి కంప్యూటర్ సిస్టమ్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అవి కూడా వచ్చినాక నీ కొడుకుకు, కోడళ్ళకు, మన్మరాళ్ళకు, మన్మలకు కూడా అందరు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి పబ్లిక్లో వేరే ఏదో ఆలోచన చేసి మిమ్మల్ని కింద మీద చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అంటే ఇవి దొడ్డు బియ్యం సన్న బియ్యం చేసినారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మోసం చేయదు, లేని వాళ్ళకి చేసేదే కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైతే ఇందిరమ్మ కాలం నుంచి కూడా మాట ఇస్తే మాట తప్పలేదు ఈ పార్టీ. మీరందరూ కూడా మరి గత 10 ఏళ్ళు చూసిండ్రు, ఇప్పుడు చూస్తున్నారు. ఒక్కొక్కరింటికి ఎంత లేదన్నా 1000 2000 ఆమ్దాని చేస్తుంది ఈ ప్రభుత్వం. చేస్తుందా లేదమ్మా? బస్సుకు ఇస్తున్నాం, పిల్లలు కాలేజీ పోతే ఇస్తున్నాం, స్కూల్ పోతే ఫ్రీ అవుతుంది. మరి కొంతమందికి మరి అందరికి కూడా పెన్షన్లు కూడా ఒక్కొక్కటి చేసిందమ్మా. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు తీసుకుంటారు, మళ్ళీ అప్పు చేస్తే వాళ్ళు చేసిన మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వం అప్పు చేస్తే భారం ప్రజల మీద పడుతుంది, ప్రజలకే మళ్ళీ ఇబ్బంది అవుతుందని అక్కడ చదువుకుంటూ అక్కడ కట్టుకుంటూ ఈ ఒక్కొక్క పథకం చేస్తూ ముందుకు వస్తుంది. దయచేసి మీ అందరూ గమనించాలి. ఎవరో ఏదో చెప్తే నమ్మి మీరేదో కింద మీద కాకండి. అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి చెప్తున్నారు తప్ప చేసి చూపెట్టలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు సోనియమ్మ చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కేంద్ర మంత్రులు అందరూ కూడా మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు 1వ తారీఖు రోజు మనమందరం కూడా ప్రతి గ్రామంలో వాడవాడలో మరి చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు పెద్దలు ఎంఆర్ఓ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటున్నాం, ఎంత ప్రశాంతంగా ఉంటున్నాం అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇచ్చిన గ్యారెంటీలను ఒకటి తర్వాత ఒకటి చేస్తూ వెళుతూ ఉంది. ముందుగా ఎక్కడైనా కానీ ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి, మహిళ ఒక గృహిణి సంతోషంగా ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటేనే ఊరు బాగుంటుంది. అట్లా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు 48 గంటల ప్రమాణ స్వీకారం చేయగానే బస్సు ఫ్రీ చేసింది మహిళలు. అవునా కాదా? చేసింది కదా. మరి ఎవరి కోసం చేసి? ఇప్పుడు మహిళలకు ఇస్తే మొగళ్ళకు కూడా ఫ్రీనే, వాళ్ళ పైసలు వాళ్ళ దగ్గరగా ఉంటాయి. కాబట్టి ఖర్చు ఏ విధంగా ఎక్కువ ఉందో వాటిని తగ్గించుకుంటూ అదే కార్యక్రమాల్లో ఈ రోజు సన్నబియ్యం మరి కరెంటు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ చేయడం జరిగింది. అలాగే విలేజ్ సెక్రటరీ గారు కూడా మరి మల్లేశం గారు కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు సంతోషిస్తూ, మనకున్న ఇబ్బందులు ఆరోగ్య విషయానికి రండి. సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, వస్తుందా? ఎవరికైనా తీసుకున్నారా సీఎం రిలీఫ్ ఫండ్? ఊళ్ళో వచ్చినాయి కదా. ఆరోగ్యంగా ఎలా ఉంటే ఆరోగ్యం ఏ విధంగా పాడైతే బిల్లులు వస్తే కట్టలేని పరిస్థితి, భూమి అమ్మలేము, బంగారం కొనలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే దేవుని అయితే మంచిది. ఏదైనా హాస్పిటల్లో ఇది అయితే ఆ బిల్లు కూడా మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. అలాగే పెద్ద ఆపరేషన్ అయితే కూడా 10 లక్షల వరకు కూడా ఆరోగ్య విషయంలో మీరు చేసుకోవచ్చు. దేవుని దయతో మనకు అలాంటి రాని పోవద్దు. అనివార్య కారణాల